Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాక్య భాగము కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనము. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. పదిహేడు వందల నలభై మూడవ సంవత్సరంలో ఫ్రెంచి సైన్యము అమెరికా, ఇంగ్లాండు దేశాన్ని ఆక్రమించుకోవాలని యుద్ధ నౌకలతో పాటు సముద్ర మార్గం గుండా ప్రయాణించి వాటిని ఆక్రమించుకోవాలని బయలుదేరారు. ఆ సమయంలో థామస్ ప్రిన్స్ గారు చర్చి పాస్టర్ గారుగా ఉన్నారు. అప్పుడు వారి యొక్క సంఘము మొత్తము కలిసి ఏకముగా కూడి ప్రార్థన చేయుట ప్రారంభించారు. వారందరూ ప్రార్థించుట ప్రారంభించేసరికి గాలి తుఫానులు వచ్చి చర్చి కిటికీలు టపటపా కొట్టుకుంటున్నవి. చర్చి గంట దానికదే రెండుసార్లు మ్రోగినది. అప్పటి వరకు నిర్మలముగా ఉన్న గాలి గట్టిగా వీచేసరికి పాస్టర్ ప్రిన్స్ గారు కళ్ళు తెరిచి చర్చి సభ్యుల వైపు ఒకసారి చూశారు. వారిలో కొందరు చర్చి కిటికీలను మూస్తున్నారు. ఆయన మరలా ప్రార్థిస్తూ ఈ తుఫానునే మరింత తీవ్రతరం చేసి బోస్టన్ను ఆక్రమిస్తున్న శత్రు సైనికులను ముంచివేయమని ప్రార్థన చేశారు. అందరూ ఆశ్చర్యపడేలా తుఫాను విజృంభించింది. కానీ ఆ తుఫాను చర్చి వద్ద నుండి మరలా బోస్టన్ హార్బర్ మీదుగా అట్లాంటిక్ మహాసముద్రమును అల్లకల్లోలం చేసి ఫ్రెంచి సైన్యం యొక్క నౌకలను తలక్రిందులు చేసింది. మందుగుండు ఉన్న ఓడలన్నీ మునిగి సముద్ర గర్భమున చేరినవి. దురాక్రమణదారులందరూ మునిగిపోయారు. ఒక్క తుపాకీ కూడా పేలలేదు. అడుగు నేల కూడా శత్రువుల వశం కాలేదు. నిస్సహాయులున్న చర్చి సభ్యులు ప్రార్థన చేస్తున్నారు. తుఫాను పుట్టుకొచ్చింది. దేవుడు వారిని ఆ విధంగా కాపాడి వారిని రక్షించారు. దేవుడు అమెరికాకి, ఇంగ్లాండ్కి మరి ఆ చర్చి యొక్క సంఘ సభ్యుల యొక్క ప్రార్థన విన్నాడు. దేవుడే సహాయం చేసి శత్రు భయం నుంచి వారందరినీ దేవుడు తప్పించాడు. ప్రియులారా, మనము ఏ పరిస్థితిలో ఉన్నా, ఎటువంటి పరిస్థితిలో ఉన్నా, మనకు సహాయము లభించకపోయినా మనము నమ్ముకున్న దేవుని వైపు చూసి మనము ప్రార్థన చేసినట్లయితే దేవుడు అద్భుత రీతిగా ఆ సమస్య నుంచి బయటపడవేయగలిగిన సత్తా ఉన్న దేవుడని మనము తెలుసుకొని నిరంతరము మనము ఆయన వైపు చూస్తూ ఆయన మీద ఆధారపడి జీవిస్తూ మనము కానీ ముందుకు సాగినట్లయితే మనకున్న ప్రతి సమస్యలు కూడా ఖచ్చితంగా తీరిపోతాయి. Praise the Lord.